నమస్కారం ప్రజలారా, మనం ఒక వీడియో చేయడం జరిగింది. అంబటి రాంబాబు గారు జైలుకు పోయినటువంటి క్రమంలో మరి చెరుకుగడ పంకజనాభ రెడ్డి గారు మనకు ఒక లేఖ రాశారు. ఆ లేఖను నేను రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేసిన, ఏమేమి రాశాడు ఏందని. ఆ వీడియోకి వచ్చినటువంటి కామెంట్లు ఒకసారి మీ అభిప్రాయాన్ని కూడా నేను తెలియజేయాలి కదా. మీ అభిప్రాయాన్ని నేను చూడాలా, ఆ అభిప్రాయాలు ఏముండాయనేది చూసి మనం ముందుకు పోవాలి. ఎందుకంటే ఇది ఒకరితో అయ్యే పని కాదు. మీ అభిప్రాయాలు చూద్దాం ఒకసారి. మీరు పెట్టినటువంటి కామెంట్లు అంటే పంకజనాభ రెడ్డి గారి గురించి మీరు ఏమేమి కామెంట్లు పెట్టినారో ఒకసారి చూస్తా, మీరు కూడా విని మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. నీలాగా మాట్లాడే దమ్ము మన పార్టీలో ఎవరికి లేదు, ఒక అంబటి రాంబాబు తప్ప ఎవరికి లేదు. నమస్కారం ప్రజలారా, అంగా అదేదో మాట్లాడకూడదు. మధ్యలో ఉప్మా పంచాయతీ ఏమిటండి అన్నాడు. మంచి ఉప్మా తెచ్చి ఇవ్వబట్టే కదా, ఎందుకంటే క్యారియర్ క్యారియర్ ఉప్మా పంపించారని చెప్పి ఆయనే రాశాడు. మనం రాసిందేం కాదు, లేదంటే నేను చెప్పింది కాదు. అదేవిధంగా ఇరగమింగుడు కార్యక్రమం అంట. ఆహా, ఎందుకు అవన్నీ మింగేదిలే ఏమిలే, ఆ పేరు ఎక్కడ పట్టినావురా అయ్యా, అది ఏంది చెరుకుగడ పంకజనాభ రెడ్డి అని అంటే ఆ పేరు అదే, ఇంకా ఏరే ఏముండదు, పేరు ఏడబట్టేది ఏముండదు, మనం పట్టేది గిట్టేది ఏమి ఉండదు. చెరుకుగడ పంకజనాభ రెడ్డి. సీమరాజా గారు, మీరు అంబటి రాంబాబు గారిని ఒప్పించి పుష్ప 11 సినిమాకి హీరోగా పెట్టి తీసేలా ఒప్పించాలని నా కోరిక. అది అయ్యే పని కాదు, అది అయ్యే పనే కాదు. ఉప్మా పద్మనాభరెడ్డి లేఖ అంట, ఉప్మా అంట. ఓకే, నేను పశ్చిమ గోదావరి జిల్లా నుంచి మీ స్పీచ్ చాలా ఫన్నీగా ఉందన్న. నేను ఫన్నీగానా? నేను అన్నను ప్రధాని చేయాలని చెప్పి మనం అహర్నిశలో పోరాడుతున్నాము తప్ప పరామర్శలు, వికృత విన్యాసాలు ప్రోత్సహించి ప్రజా వ్యతిరేకత పెంచుకుంటున్నారు. ప్రజా తీర్పుని గౌరవించి అసెంబ్లీకి హాజరు కావాలి, లేదా రాజీనామా చేయాలి. ఎందుకు చేస్తాం రాజీనామా? మేమేం లెక్కలు పెట్టి కాదు గెలిచిందే. అన్నను మినహాయించి ఉండేటువంటి వ్యక్తులు కూడా ఆడేమి టికెటే ఊరికే ఏమి ఇలా టికెట్ ఇచ్చిన దానికి కూడా డబ్బులు పెట్టే కొనుక్కుని రాజీనామా చేసే ఏంది ఆ కథ? మేము అసెంబ్లీకి ఉండేటువంటి వ్యక్తులు అసెంబ్లీకి పోవాలన్నా కూడా ఎవరైతే మన అన్న ఉన్నాడో అన్న పోనిచ్చే కదా, ఆయన పోనిచ్చేటువంటి పని లేదు. సూపర్ సీమరాజా గారు ఆ రెడ్డి కోసం, పద్మనాభ రెడ్డి కోసం బాగా ఇచ్చారు. ఆయన మనకు సంబంధమే లేదు, మనకు వేరే కథ. పంకజనాభ రెడ్డి అంట. వాళ్ళ యాస భాష మనకి అదే మన రాయలసీమ వాళ్ళకి తెలియకపోయినా బాగానే చదివావన్నా నువ్వు తోపు. ఆయన లెటర్లో కూడా రాశాడు, నువ్వు చదవాలంటే ఒక రవ్వ నీకు ఒక రవ్వ కష్టంగానే ఉంటుంది, అయినప్పటికీ కూడా నేను నువ్వు అటో ఇటో చదివి వినిపించావనేటువంటి ప్రయత్నం నేను చేస్తున్నాను అని ఆయన కూడా చెప్పినాడు అప్పుడే. అదేవిధంగా అంబటి ఓదార్పు యాత్ర ఉప్మా వాటర్ టీ మీరే తెచ్చుకోవాలి, I from Pankajanabha Reddy అంట. ఎందుకు ఏందండి? అదేవిధంగా సీమరాజా గారు, మీరు మీ వైసీపీ కార్యకర్త రాంబాబు గారికి సౌకర్యాలు ఎలా ఉన్నాయో అన్నీ గమనిస్తున్నారా లేదా? మీ జగనన్నతో మాట్లాడి కొంచెం అవన్నీ సౌకర్యంగా చేయమని పోలీసులకు రికమెండ్ చేయండి. తప్పకుండా మంచి కామెంట్ పెట్టారు. ఎందుకంటే నేను ఇక్కడ పేర్లు కూడా చదువుదాం అనుకున్నా, కానీ అంటే ఇంతకుముందు ఒక వీడియో చేసినప్పుడు ఇదే కామెంట్ల విషయంలో వాళ్ళు ఏమన్నారంటే కొంతమంది పేర్లు చదవండి అని, కొంతమంది పేర్లు వద్దులే అన్నారు. కాబట్టి మనం పేర్లు చదవలేకున్నాం. మంచి కామెంటే పెట్టినాడు. మనం ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు, అదేవిధంగా మంత్రిగా ఉన్నప్పుడు, ఇంటికాడ ఉన్నప్పుడు ఉండేటువంటి వసతులన్నీ కావాలంటే ఆడ కొన్ని జరగవు. సరే ఏదో సర్దుకొని పోతా ఉన్నాడు, అయినా కూడా తగ్గేదే లే, ఏమి ఇబ్బందే లేదు. అదేవిధంగా ముసలోడు కానీ మహానుభావుడు మంచోడే లేబా, ఇబ్బంది ఏమున్నది. మీరు అంబటి గారికి జైలు వెళ్ళి వైసీపీ ఏంది బా ఇంటర్ లెవెల్లో చర్చించుకుంటే బాగుంటుంది. చర్చిలు మనం రోజు చేస్తానే ఉన్నాం కదా, అన్న కోసమే కదా చేస్తానే ఉండేది. నమస్కారం సీమరాజా గారు, నమస్కారం. అదేవిధంగా ఈసారి వేరే టాక్ ముచ్చట కూడా తీర్చుకుంటున్నాడు. ఓకే, పెట్టిన 30 సెకండ్స్కి వీడియో చూస్తున్నా, ఫస్ట్ లైక్ నాదే, కామెంట్ కూడా నాదే. మంచిదయా, ధన్యవాదాలు. నీకు కూడా మనం ఒక లైక్ కూడా ఇచ్చినారు. లెటర్ అన్నకు రాయాలి కదా, ఎందుకు అంటే సైకో పనులు ఇచ్చేదే అన్న కదండి. ఆంబోతుగాడిని బాగా చెక్కలేదేమో, గడ్డం కింద చేయి పెట్టి సైకిల్ చేస్తున్నాడు. రోజు ట్రైనింగ్ కానిస్టేబుళ్లకు వీడియో ట్రైనింగ్గా ఇయ్యాలంట. ఓయమ్మా, అంటే పోలీసు వాళ్ళు ఆడ ఆయన్ను కాళ్ళు నన్ను ఇట్ట పెరికినారు, నాకు అది చేశారు ఇది చేశారంటే అంబటి రాంబాబు గారు బయటకు వచ్చి ఆ విధంగా చేసేవాడు కాదు. అర్థమవుతుందా? మనోడు ఊరికే ఏదో ప్యాకేజ్ నాపరెడ్డి బాగానే ఉన్నది. Welcome to Seemaraja media to all, నమస్కారం. అంబటి రాంబాబుకు సత్తెనపల్లి టికెట్ కన్ఫర్మ్ చేశాడు జగనన్న, అందుకే అలా తిట్టాడు సీమరాజా. ఆహా ఓకే. అదేవిధంగా ఇంగ్లీష్లో పెట్టినారు మనకు, మనం అంగుట్టి కాళ్ళమైపోయా, మనం ఏడ చదువుదాము. అదేవిధంగా అయితే ఈయన కూడా భవిష్యత్తులో అన్న పిఎం అయితే ఈయన కాబోయే సీఎం అవుతాడేమో, ఏమో చెప్పలేము. ఎందుకంటే అంబటి రాంబాబు గారు జగనన్న కోసం చంద్రబాబు నాయుడు గారిని లకారాలతో మాట్లాడినాడు కాబట్టి అన్న పిఎం అయితే ఈయన సీఎం కూడా చేస్తాడు. అదేవిధంగా చెరుకుగడ కాదు అండి, ముద్దుల గడ అండి అంట. ఓకే, సీమరాజా గారు 11 అంట. అదేవిధంగా నాకు ఇప్పటి నుండి దిగులుంది, ఎందుకంటే 2027 సంక్రాంతి పండుగకి రికార్డ్ డ్యాన్సు పాటల పదనిసలు ఉంటాయో లేదో అని, ఏమి చేసినా మీసాలు తిప్పడానికి నెక్స్ట్ వేయడానికి లోటు చేయొద్దని నా మనవి. ఖచ్చితంగా అంబటి రాంబాబు ఆడిపోతాడు, ఈయనకి ఊరుకో ఇప్పుటాంచంట. వా ఎన్ని నెలలు ఉండాది, 2027 సంక్రాంతి సంబరాల దాకా ఉంటాడు. ఆ లోపల వచ్చాడు బయటికి వచ్చి మళ్ళా మనోడు డ్యాన్సులు వేస్తాడు, మనోడు అందరినీ మనోడు విన్యాసాలతో మరి అందరినీ కూడా ఆకర్షించేటువంటి పనులు మనోడు చేస్తాడు. ఏం మీరేం అంత తొందర ఎందుకు బా, ఎప్పుడో 2027లోది ఇంటర్నేషనల్ కోర్టుకు పోయి అంబటి రాంబాబు అన్నకు బెయిల్ ఇప్పి అన్న ఖచ్చితంగా ఇప్పిద్దాం, ఎందుకు తొందర ఎందుక, మనం ఇప్పిద్దాం. Simply super. Okay, Upmareddy. అదేవిధంగా రాజా గారికి లెటర్లు చాలా వస్తుంటాయి. Super Raja, super, thank you అందరికీ కూడా thank you. అంటే ఆ రెడ్డి గారు ఉత్తరం మీరు బాగా చదివి వినిపించారు అంట. సరే ఏదో ఒకట్లే తమ్ముడు, మీ అన్న అయితే ఈ లేఖ ఎలా చదవగలడు? మంచి కామెంట్ బ్రా. ఆయన చదవలేడనే నాకు పంపించినారయ్యా. ఏంటంటే మనోడు చూసి చదవాలన్నా కూడా ఎన్నో ఇబ్బందులు వచ్చాయి, ఎన్నో కథలు, ఎన్నో ఎట్టో భయము భ్రాంతులు, ఎన్నో బాధలు ఉంటాయి. అందుకోసమనే మనకు వస్తూ ఉంటాయి. ఏ లెటర్లైనా ఏ నాయకులైనా ఎవరైనా కూడా మనమైతే చదివి రాష్ట్ర ప్రజానీకానికి మన అన్నను ప్రధానమంత్రిని చేయాలనుకునే వాళ్ళందరికీ కూడా మనం తెలియజేస్తామని చెప్పేటువంటి వాళ్ళకి ఆ నమ్మకం ఉండదు కాబట్టి మన వరకు వచ్చాయి. మంచి కామెంటే పెట్టారు. అదేవిధంగా కోర్టు ఆదేశాల మేరకు అలా ఖైదీ అవ్వడం లేదు. ఓకే సీమరాజా గారు మీరు సూపర్ అండి, హాయ్. ఓకే. అదేవిధంగా తెలుగులో ఉన్నట్టే చెబుతున్నా, మనకి ఇంగ్లీష్ రాదు, నేను చెప్పిన ముందుగానే వద్దు, ఎందుకు ఇంగ్లీష్లో పెడితే మీరు it's very lengthy question అనాలా. సరే మన అన్న మాదిరి సరే మనం తెలుగు చదవలేకపోయినా సరే ఏదో కాస్తో ఎస్కేస్తో చదువుతా కాబట్టి ఓకే. నువ్వు అంతర్జాతీయ ప్రతినిధివే కదా రాజా, నీ ద్వారా అంతర్జాతీయంగా వాళ్ళ గలం వినిపిస్తున్నారు పార్టీ కోసం. ఉప్మా నాబరెడ్డి, ఓహో. అదేవిధంగా అన్నను ప్రపంచ ప్రెసిడెంట్గా చేయాలి సీమరాజా గారు, ఇది చాలా కష్టమైనటువంటి పని అయినప్పటికీ మనం చూద్దాం, ఖచ్చితంగా మనం ఒకసారి చేసేటువంటి ఇది చేద్దాం. ఉప్మారెడ్డి గారు పంపిన విశ్వాసం ఉంది, మర్చిపోలేదు, కరెక్ట్. ఎందుకంటే ఆయన పంపించినటువంటి ఉప్మాలో అంత విశ్వాసాన్ని ఎత్తుక్కొని ఆయన ఉన్నాడంటే మరి ఉప్మాదే అంతా కూడా దయ. అదేవిధంగా సీమరాజన్న లెటర్లో అంతా ఉంది, ఉన్నది, ఓకే. సున్నవోలు చెంబారెడ్డి, ఆయన వచ్చినాడంటే చాలు, మనకు 14 రోజులు రిమాండ్ లేకపోయినా రిమాండ్ వేసేట్టుగా వాదించాడు. ఎవరు? అదే ఆ రెడ్డి. అదేవిధంగా కాస్త తెల్లారని ఏంట్రా స్వామి, సరే కానీ అంట, అంటే ఇది చూడు, సరే ఎట్టోలే వాళ్ళ బాధలు వాళ్ళవి. అదేవిధంగా ఉప్మారెడ్డి అంట, హాయ్ సీమరాజు గారు, హాయ్ అండి ఉప్మారెడ్డి. అంటే బన్నీ కంటే మన అంబటిని పుష్ప 3లో హీరోగా పెడితే సరిపోతుంది, సంజనా సుకన్యను హీరోయిన్గా పెడితే ఇంకా బాగుంటుంది, సరిపోతుంది. మంచి కామెంటే, ఎందుకంటే అంబటి రాంబాబు గారు కూడా ఇటువంటి కామెంట్లు బాగా హర్షిస్తాడు. ఎందుకంటే ఆయనకు నటన పట్ల ఉండేటువంటి ఒక ఇది ప్రీతి కావచ్చు, ఆయన నటన బాగా అంటే మనం 5 సంవత్సరాల పాటు చేసింది అదే నటనే కదా. మనం శాసనసభ్యులుగా ఉన్నప్పుడు కావచ్చు, మనం మంత్రులుగా ఉన్నప్పుడు కావచ్చు, మనం చేసిందంతా అదే నటనే కాబట్టి రక్తి కట్టిగలుగుతాడు, లీనం అయిపోగలుగుతాడు ఏ క్యారెక్టర్ ఇచ్చినప్పటికీ కూడా. మనం అది పుష్ప 3 బన్నీ కంటే అంటే అది కుదరదమ్మా, కొద్దిగా కష్టమే. అదేవిధంగా ఏదో ఇంగ్లీష్లో పెట్టొద్దురా నైనా, నేను నాకు చెప్తే మేము అంగుట్టి కాలంరా అంటే ఏంట్రే మీరా. అదేవిధంగా సున్నవోలు సూపర్, ఓకే అండి.
సీమరాజన్న చెరుకుగడ రెడ్డి లెటర్ బాగా ఉంది, మీరు బాగా చదివినారు, మీకు ధన్యవాదాలు. ఓకే. నవయుగ నవీన నూతన దశాబ్దపు స్వయం సంపాదిత ఏకైక రెడ్డి అంట. సూపర్. ఇతను చెప్పినా కదా నేను, ఎవరో ఒక అతను ఉంటాడు హాఫ్ నాలెడ్జ్ అని చెప్పి ప్రతి ఒక్కదానికి కామెంట్ పెడతాడు. హాఫ్ నాలెడ్జ్ అంటే మనమంతా హాఫ్ నాలెడ్జ్ కాదు అంటే మన పార్టీలో ఉండేవాళ్ళే బా మనమే అని ఎందుకంటాము. అందుకని నవయుగ నవీన నూతన దశాబ్దపు స్వయం సంపాదిత ఏకైక రెడ్డి. ఏమి మీనింగు, ఏమి రాసినాడే, అన్ని రాతలకు నా సెల్యూట్ సార్. అదేవిధంగా welcome, super talking నా, thank you. ఏంది ఇది అన్న, నాది ఒక చిన్న సలహా, మన అన్నన్న ప్రధానమంత్రిని కాదు అమెరికా అధ్యక్షుడిని చేసి ప్రపంచాన్ని మనమే ఏలాలి. అది కుదరదు, ఆశకి అద్దుండాలి కానీ మరీ అంత ఇది పోతే మనం దేవుడు కూడా దాన్ని క్షమించండి నాయన. అన్న ఈ లెటరు నీ అధికార పార్టీ చూస్తే మన రాంబాబుకి చెరుకు రసం తీస్తారు. ఏమి తీరు, అట్టేమి తీరు, తీసేట్టుగా ఉంటే ఇట్టెందుకు మాట్లాడతాడు, అట్ట తీగినే ఉప్మా లేక. ఓకే. అదేవిధంగా మంచు కాలమా ఎక్కడ అంతర్జాతీయ కార్యదర్శి గారు, ఇక కానీ మొదలు పెట్టు మింగడం. ఎవడు మింగుతాడు? మనం బ్రహ్మాండంగా మనం అన్న కోసం పని చేసుకుంటా ఉంటే ఈ మింగుళ్ళు ఈ కథలు ఏందినైనా. అన్న సీమరాజు అన్న, మా అంబటి రాంబాబు అన్నకి పాటలు ఏమైనా పెట్టండి, డ్యాన్స్ అనుకుంటాడు, పుష్ప సినిమా నుంచి పాట పాడండి ప్లీజ్ అన్న సీమరాజు అన్న. మనం పాటలు పాడేవాళ్ళము, డ్యాన్సులు వేసేవాళ్ళు, అది కథ వేరే ఉంటుంది. మనం పాటలు పాడాలేము, మనం ఈ డ్యాన్సులు వేయలేము నైనా, మనతో అయ్యే పని కాదు. అదేవిధంగా ఉండవల్లి రాంబాబుని కలిశాక వీడియో చూసారా? చూసినా బ్రదర్, చేస్తాది ఆయన అంటే పెద్ద పెద్ద వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. సరే, దానికి సంబంధించి మనం కూడా చేద్దాం. పంకజనాభరెడ్డికి పంకజ పుష్పాలతో హారతి. అన్న నా కామెంట్కి రిప్లై ఇవ్వకపోతే వైసీపీ నుండి టీడీపీలోకి మారుతా, మన అన్న కోసం రిప్లై ఇవ్వరా? ఖచ్చితంగా బ్రదర్, నేను నీకు ఎవరు మధు స్మార్ట్ అంట, నీకోసం ఎందుకు ఈ రిప్లై? నేను చెప్తున్నాను కదా, నీవు కామెంటు పెట్టాలా. మీరు ఇప్పుడు అన్నను ప్రధానమంత్రిని చేయాలని నేనుండా, మీరందరూ కూడా నాకు సహకరిస్తున్నారు కదా అన్నను ఖచ్చితంగా మనం ప్రధానమంత్రి చేయాలని. నీలాంటి వాడికి రిప్లై ఇయ్యక నువ్వు పెట్టిన కామెంట్ నేను చదవకుండా ఉంటే ఎట్లుంటుంది అది? ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇచ్చినాను. అదేవిధంగా అసలు షుగర్గడ పంకజనాభరెడ్డి ఎవరండి? అర్థం కాల సీమరాజు అన్న, అర్థమయ్యే వాళ్ళకి అర్థమై ఉంటుంది నైనా, నీకు అర్థం కాదు దేవుడా, నీకు అర్థమయ్యే నువ్వు ఆ విధంగా కామెంట్లు పెడతాను. సీమరాజు అన్న, మీరు ఎమ్మెల్యే కానీ ఏదైనా పదవి వస్తే తీసుకోకండి, అన్న పదవిలో ఉన్నప్పుడు ఇలాంటి వీడియోస్ చేయకూడదు కదా. ఆహా, మనకు పదవులు, మనకి ఎందుకు పదవులు? అన్న ప్రధాని అయితే మనం అయినట్టే కదా, అన్న ప్రధానమంత్రి అయితే మనకి ఇంకేం కావాలి చెప్పండి? అదే మన లక్ష్యం, మనం ఆ లక్ష్యం కోసమే మనం పోరాడదాం. ఎందుకురా నీకు అతి మాటలు, ఒక పార్టీకి తొత్తుగా మారి రిస్కులో పడుతున్నావురా.
ఎవడైనా సరే నేను రిస్క్ ఏమి రిస్క్ రా, నేను నీడికి చెప్తున్నా, ఎవడైతే వాడి పేరు ఎందుకులే కానీ నేను అతి మాటలు కాదు, నేనేమి రిస్క్ కాదు. నేను ఆ రోజు నుంచి ఏ రోజైతే మనం ఇచ్చినటువంటి హామీలు, మన జగనన్న ఇచ్చినటువంటి హామీలను మనం నెరవేర్చలేదో, నెరవేర్చని రోజు నుంచి మనం ఇచ్చినటువంటి హామీలు ఇవి, మనం ఈ విధంగా మనం ఇటువంటి హామీలన్నీ చెప్పి రాష్ట్ర ప్రజానీకాన్ని నమ్మించి మనం ముఖ్యమంత్రిగా 151 స్థానాలతో గెలిచి నువ్వు ముఖ్యమంత్రి అయినావు. వాళ్ళ ప్రజల యొక్క కష్టాలు తెలుసుకో, ప్రజల్లేకపో, ప్రజలతో మమేకమవ్వు, ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలుసుకో. ఇటువంటి మూడు రాజధానుల మాటలు, ఇటువంటి పారిశ్రామికవేత్తలు వచ్చే వాళ్ళని తరిమి దొబ్బడాలు, రాష్ట్రానికి వచ్చినటువంటి పెట్టుబడులు గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు తెచ్చినటువంటి వాటన్నిటిని తిరుగు పంపించేటువంటి ప్రయత్నాలు, పనులు, ప్రయత్నాలు ఏంది పనులే కదా పోయినాయి. అటువంటి పనులు చేయొద్దు, ప్రజాస్వామ్యంలో ఉండాం, పోలీసులను అడ్డం పెట్టుకొని ఇటువంటి చర్యలకు పాల్పడొద్దు అని చెప్పినారు. ఆ రోజు నుంచి చెప్తున్నా, నేను భయపడేది ఎందుకు బొంగు, నేను ఎక్కడా కూడా భయపడలా. ఓకే, ఆ రోజు నుంచి ఈ రోజుకి చెప్తానే ఉన్నా, రిస్క్ ఏం రిస్క్ రా, ఏం రిస్క్, ఏమవుతుంది ఏమవుతుంది అంట, రిస్క్ అంట. ఎందుకునైనా రిస్క్ ఏమవుతుందో మరి. చెరుకుగడ పంకజనాభ రెడ్డి అంటే ఆహా నా డౌట్ ఉంది శివరాజ గారు, ఏది ఏమైనా 2049లో మన జగనన్నను సీఎం అవసరం అయితే పీఎం చేయాలి, ఖచ్చితంగా చేద్దాం, చేసేదానికే కదా మనం ఏడున్నాము. జగనన్న ప్రధానమంత్రిని చేయడమే తన లక్ష్యమైన కర్తవ్యంగా సీమరాజా గారి పట్టుదల, కృషి వైసీపీలోని ప్రతి ఒక్కరూ మద్దతిచ్చి భుజంపై వెన్ను తట్టి ప్రోత్సహించాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. నమస్కారం. సీమరాజా, మీ తలరాతను మీరే రాసుకుంటున్నారు, కొంచెం జాగ్రత్త సార్. ఏమి జాగ్రత్తలే, ఏమి ఇబ్బందిలే, దేనికి భయపడేదిలే. అన్నను ప్రధాని చేసేదాకా నా ఈ పోరాటం ఆగదు బ్రదర్. మీరు నాకు జాగ్రత్త చెప్పిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఓకే సీమరాజా, మా కామెంట్స్ అప్పుడప్పుడు చదువుతూ ఉండు, తప్పకుండా చదువుతున్నాను, మీరు వినండి, మీ అభిప్రాయాల్ని నాకు తెలియజేయండి. మీ అభిప్రాయాల్ని తెలియజేస్తేనే కదా మనం ఎట్లా ఏ విధంగా ముందుకు పోవాలనేది ఒక ప్రణాళికను మనం కూడా లైన్ చేసుకోగలుగుతాం. ఖచ్చితంగా మనం కూడా చేద్దాం. అదేవిధంగా సూపర్. ఓకే రాజా, నేను నీ మీద కేసు వేస్తాను. ఆయ్ ఇంత కామెడీ చేస్తే నవ్వి నవ్వి చచ్చిపోతే ఎవరు బాధ్యతలు ఆయ్ అంట. ఎవడు ఈడ కామెడీ ఏం చేస్తున్నారు రా స్వామి, కామెడీ ఎందుకైతే అది? మనం కష్టపడుతున్నాం అన్న కోసము, మనం అన్న కోసం కష్టపడి మనం ఏ విధంగా మనం ప్రధానం చేయాలనుకొని మనం ముందుకు పోతున్నాం తప్ప ఈడ కామెడీలు ఏమున్నాయి? అంత వద్దు, వైఎస్ఆర్లా ఒక్క పూట బతకండి చాలు, ట్రై చేయండి. మీ బత్తాయి బ్యాచ్ మొత్తం ఇంకో 200 సంవత్సరాలు ట్రై చేయండి. వారిని మేము ఎట్లా ట్రై చేస్తానే ఉన్నాం కదా, అన్న కోసమే కదా ఈ ట్రై చేయటాలు ఇవన్నీ కూడా. సరే, అది ప్రజలారా, ఏది ఏమైనప్పటికీ కూడా మీ అభిప్రాయాలను నేను ఎప్పటికప్పుడు కూడా చూసుకుంటూ సేకరించుకుంటూ మనం ముందుకు పోదాం. మనం ఖచ్చితంగా అన్నను ప్రధానమంత్రిని చేసేదాకా మన ఈ పోరాటం ఆగదు. నా ఈ పోరాటంలో ఇప్పుడు ఇక్కడ కొంతమంది ఎందుకో అది ఇది అన్నారు. ఒక అతనే మాత్రమే ఎందుకు రిస్క్ అది ఇది అన్నాడు. ఏమి రిస్క్ ఏమి లేదు. మనం గతంలో ఏది చెప్పినామో మనం ఇప్పుడు అదే చెప్తున్నాం. మనం ఏదైతే చెప్పి హామీలు ఇచ్చి మనం వచ్చినామో ఆ తర్వాత మనకు 151 నుంచి 11 దేనికి వచ్చినాయి? మరి ఆ ఉండే 11 మంది అయినా సరే అసెంబ్లీకి పోయి ప్రజల పక్షాన ప్రజల గొంతుని వినిపించేటువంటి ప్రయత్నం దేనికి చేయలేదని చెప్పి మనం ఈ రోజుటికి కూడా అన్న కోసమే తప్ప వేరే వాళ్ళ కోసం కాదు. మనం అటువంటి పనులు కూడా చేసేటువంటి వ్యక్తులు కూడా కాదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా పంకజనాభ రెడ్డి గారికి వచ్చినటువంటి ఆ వీడియోకి వచ్చినటువంటి కామెంట్లని మనం ఖచ్చితంగా చదివినాం. సరే, చదివినప్పుడు మీ అభిప్రాయాన్ని కూడా సేకరించుకోవాలి కాబట్టి ఈ ప్రయత్నం కూడా అని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.